రైతులకు, ప్రేక్షక మహాశయులకు నమస్కారాలు. Welcome to K R K Reddy YouTube channel. జనవరి ఇరవై తొమ్మిదో తారీఖున చిత్తూరు జిల్లా వికోట వ్యవసాయ మార్కెట్లో వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. సన్న చిక్కుడు కిలో ముప్పై రెండు నుంచి ముప్పై ఎనిమిది రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై రెండు నుంచి ముప్పై ఎనిమిది రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉజాల వంకాయ కిలో ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు. పాల్యం వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రెండు రూపాయలు. బంగాళదుంప నలభై నాలుగు కేజీల బస్తా ఎనిమిది వందలు నుంచి తొమ్మిది వందలు రూపాయలు. పెద్ద కాకర కిలో ఇరవై నుంచి ఇరవై రెండు రూపాయలు. పన్నీరు కాకర కిలో ముప్పై నుంచి ముప్పై రెండు రూపాయలు. సొరకాయ కిలో పన్నెండు నుంచి పదిహేను రూపాయలు. బీరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. బెండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు రూపాయలు. క్యాబేజీ యాభై ఐదు కేజీల బస్తా నూట ఎనభై నుంచి రెండు వందల ఇరవై రూపాయలు. కాలీఫ్లవర్ ఇరవై ఒకటి పీసుల బస్తా రెండు వందల ఇరవై నుంచి రెండు వందల యాభై రూపాయలు. ముల్లంగి కిలో ఐదు నుంచి ఏడు రూపాయలు. దోసకాయ పద్దెనిమిది కిలోల బస్తా నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలు. టమాటో పదిహేను కేజీల బాక్స్ నూట ఎనభై నుంచి రెండు వందలు రూపాయలు. అలసంద కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. అనపకాయలు కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. కందికాయలు కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు. ప్రతిరోజు వికోట వ్యవసాయ మార్కెట్ కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.